thalliki vandhanam పథకానికి సంబంధించి ఎవరికైతే అమౌంట్ పడిందో వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వద్ద eKYC అంటే బయోమెట్రిక్ ద్వారా కానీ, ఫేస్ ద్వారా కానీ, ఐరిస్ ద్వారా కానీ eKYC అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈ eKYC complete చేసుకోవడం కోసం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది యొక్క ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లో thank you CM sir అని కొత్తగా ఆప్షన్ అయితే తీసుకువచ్చారు. ఆ ఆప్షన్లో thalliki vandhanam పథకానికి సంబంధించి అమౌంట్ అనేది ఎవరికైతే పడిందో వారి పేర్లు, వారికి ఎంత అమౌంట్ పడింది, ఏ అకౌంట్లో పడింది, అకౌంట్ నెంబర్ కూడా పూర్తిగా అయితే ఇవ్వడం జరిగింది. అలాంటి వివరాలన్నీ కూడా చెక్ చేసుకుని ఆ బెనిఫిషరీ అంటే మదర్ ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా వేలిముద్ర అయితే వేయవలసి ఉంటుంది. ఇక ఈ వేలిముద్ర అనేది సెర్చ్ అనే ఆప్షన్ ద్వారా దగ్గరలోని ఏ గ్రామ వార్డు సచివాలయంలో అయినా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది తప్పనిసరా అంటే గత ప్రభుత్వంలో అక్నాలజ్మెంట్ తీసుకునేవారు కదా వాలంటీర్లు అమౌంట్ పడిన తర్వాత, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఈ ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి వేలిముద్ర అయితే వేయండి, దగ్గరలో సచివాలయం ఉంటే కనుక ఈ eKYC అయితే కంప్లీట్ చేసుకోండి. ప్రతి పథకానికి కూడా ఈ విధంగా అయితే తీసుకురావచ్చు. ప్రస్తుతానికి thalliki vandhanam అమౌంట్ రిలీజ్ చేశారు కాబట్టి ఆ పథకానికి సంబంధించి సచివాలయ సిబ్బంది వద్ద వేలిముద్ర అయితే వేయవలసి ఉంటుంది. ఇక ఆ eKYC process ఏ విధంగా చేయాలో ఇప్పుడైతే చూద్దాం.
ముందుగా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లో సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారైతే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అలా లాగిన్ అయిన తర్వాత కొత్తగా ఈ విధంగా thank you CM sir అని కొత్తగా ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయవలసి ఉంటుంది. అలా క్లిక్ చేసిన తర్వాత search by cluster, search by UID. Search by cluster అంటే కేవలం ఆ సచివాలయ ఉద్యోగి ఏ విలేజ్లో అయితే ఉద్యోగం చేస్తున్నారో ఆ విలేజ్లో వాళ్ళకి మాత్రమే వేలిముద్ర తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సెర్చ్ బై UID ద్వారా ఏంటంటే రాష్ట్రంలోని వేరే వాళ్ళ వేలిముద్రలు కూడా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ముందుగా సెర్చ్ బై క్లస్టర్ అయితే క్లిక్ చేస్తున్నాను. thalliki vandhanam స్కీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము, ఎందుకంటే thalliki vandhanam స్కీమ్ ఒకటి రిలీజ్ చేశారు కాబట్టి ప్రస్తుతానికి ఆ పేరే చూపిస్తుంది. తర్వాత క్లస్టర్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ క్లస్టర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వారి యొక్క వివరాలు అయితే ఓపెన్ అవుతాయి. ఎవరికైతే అమౌంట్ పడింది, ఎంత అమౌంట్ పడింది, వారి యొక్క అకౌంట్ నెంబర్ పూర్తి వివరాలు అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. వారి పేరు పైన అయితే క్లిక్ చేసి బయోమెట్రిక్ ద్వారా కానీ, ఐరిస్ ద్వారా కానీ, ఫేషియల్ ద్వారా కానీ వారికి eKYC అయితే కంప్లీట్ చేయవలసి ఉంటుంది. అలాగే కొంతమందికి తక్కువ అమౌంట్ అయితే పడింది కదా, కొంతమంది ఎస్సీ క్యాండిడేట్స్కి తక్కువ అమౌంట్ అయితే పడింది. ఆ తక్కువ అమౌంటే ఇందులో కూడా చూపిస్తుంది. అంటే కొంతమందికి 13,000కు బదులుగా 8,800, ఇలా కొంతమందికి 10,900 ఇలా క్రెడిట్ అయ్యాయి. మా విలేజ్లో కూడా ఇలా చాలామందికి అయితే ఉన్నాయి. ఈ లిస్టులో అయితే అదే విధంగా అయితే చూపిస్తుంది. సో వారందరికీ కూడా అదేవిధంగా వేలిముద్ర అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వేరే సచివాలయంలో వారికి వేలిముద్ర అంటే బయట సచివాలయాల వారు వేలిముద్ర వేయడానికి వస్తారు కదా, అలాంటి వారి కోసం సెర్చ్ బై UID option అయితే క్లిక్ చేస్తారు. అలా క్లిక్ చేసిన తర్వాత thalliki vandhanam స్కీమ్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ ఆ మదర్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ పైన అయితే క్లిక్ చేస్తారు. తర్వాత వారి పేరు కూడా ఓపెన్ అవుతుంది. వారి బయోమెట్రిక్ కూడా అంటే వారి బయోమెట్రిక్ కానీ, ఫేషియల్ కానీ, ఐరిస్ కానీ తీసుకుని eKYC అయితే కంప్లీట్ చేస్తారు.